తొలి తెలుగు కవయిత్రి శ్రీ శ్రీ మొల్లమాంబ ఐదు వందల ఎనభై ఐదవ జయంతి వేడుకలు శ్రీ వెంకటేశ్వర సాయి శాలివాహన కుమ్మలు సంఘం piduguralla వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జెడ్పీ హైస్కూల్ దగ్గర ఉన్న శాలివాహన చక్రవర్తి విగ్రహం వద్ద తొలి తెలుగు కవయిత్రి శ్రీ శ్రీ మొల్లమాంబ ఐదు వందల ఎనభై ఐదవ జయంతి వేడుకలను సంఘ ప్రెసిడెంట్ శ్రీ ప్రొద్దుటూరి గురుప్రసాద్ జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. సెక్రటరీ బాడిస మస్తాన్రావు అతిథులను ఆహ్వానించి వారిని సత్కరించారు. అతిథులుగా piduguralla మున్సిపల్ చైర్మన్ శ్రీ కొత్త వెంకట సుబ్బారావు మొల్లమాంబ జీవిత చరిత్ర గురించి వివరించారు. విశిష్ట అతిథి మాజీ జీడీసీసీ బ్యాంక్ మాజీ డైరెక్టర్ వడ్డపల్లి సర్వేశ్వరరావు మొల్లమాంబ రచించిన మొల్ల రామాయణంలోని కొన్ని ఘట్టాలను గురించి వివరించారు. పాండురంగ శ్రీనివాసరావు మరియు సంఘం పెద్దలు మద్దికుంట్ల గురవయ్య, బాడిష రవికుమార్, గుమ్మడిదల పుల్లారావు చిత్రపటానికి పూలమాలలు వేశారు. అనంతరం రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని ట్రెజరర్ కానాల వెంకటేష్ ప్రారంభించారు.
సార్ ఇటు చూడండి, కెమెరాకి వెళ్ళి చూడండి.
శాలివాహన సంఘ
బాయ్ బాయ్. కొంచెం రౌండ్ రౌండ్ ఉంటే ఎక్కువ మంది వస్తారు.
జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
బాయ్ ఆంజనేయులు. బాయ్.
మన కుమ్మర కులానికి మరి గుర్తింపు తెచ్చింది. ఆమె మరి జన్మించింది పదహారవ శతాబ్దంలోని ఆధారంగా తెలుస్తా ఉంది. ఆమె కేశన శెట్టికి జన్మించింది. ఆమె చిన్న వయసు నుంచే మంచి చురుగ్గా ఉండేది. ఆమె మల్లికార్జున భక్తురాలు. ఆమె సమాజంలో ఉన్నటువంటి మరి వ్యతిరేకతగా ఉన్నట్టయితే ఖచ్చితంగా దాన్ని ఎదిరించేది. సపోజ్ ఏదైనా సరే గుళ్ళో పూజారిని కూడా అవసరమైతే ఎదురు తిరిగి మాట్లాడేది. ఒకసారి నైటు జాగారం చేసే సందర్భంలో కొండ ఆ ఒత్తి కొండ ఎక్కుతా ఉంది. కొండ ఎక్కుతా ఉంటే ఆమె పొయ్యి దీపం వెలిగిస్తుంది. దీపం వెలిగించినప్పుడు అక్కడ ఉన్నటువంటి బ్రహ్మలు ఆ బ్రాహ్మణులు ఏమంటారంటే, వీళ్ళు శూద్రులు లోపలికి వెళ్ళకూడదు అని అనేవాళ్ళు. అప్పుడు ఆమె ఒకటే ప్రశ్నించింది, దీపాన్ని కూడా మరి దేవుడు నిలబెట్టుకోలేకపోయాడు, నేను నిలబెట్టాను. కాబట్టి మనందరం కూడా మరి మనుషులుగా భగవంతుడు ఈ మానవ జన్మనిచ్చాడు, మరి ఈ కులమత మత భేదాలు ఎందుకని ఆ రోజే ప్రశ్నించింది. మరి అట్లాంటి మొల్లమాంబ జయంతి జరుపుకోవటం ఈ piduguralla పట్టణ శాలివాహన సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం.
లాసా మాస్టర్ గారు, సూర్యబాయ్ అక్కడ నాకు సోను కాడికి రావాలా? సూర్యబాబాయ్.